Guys, already Vanajangi view point అది చూపించాను ముందర వీడియోలో. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో మేము ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళబోతున్నాం ఏంటి, అండ్ మేము తీసుకున్న రిసార్ట్ పేరేంటి, ఎక్కడుంది అన్నీ కూడా డీటెయిల్గా మీకు ఈ వ్లాగ్లో నేను షేర్ చేస్తాను. ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. సో ఆటోలో ఎలా అయితే వెళ్ళామో రిటర్న్ మేము అలాగే వచ్చేసాము ఇక్కడికి. అండ్ మేము తీసుకున్న హోటల్ పేరు వచ్చేసి విబిఎస్ఎస్ క్యాంపింగ్ హబ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి వనజంగిలోనే ఉంది. అండ్ ఇక్కడ అంతా కూడా మీరు చూసుకున్నట్లయితే మొత్తం అంతా పొగ మంచుతో కప్పేసి ఉందన్నమాట. మనం మాట్లాడుతున్నప్పుడు కూడా మన నోట్లోంచి లైక్ ఎలా అంటే పొగలే వస్తున్నాయి, అంత మంచు అయితే ఉంది. మంచి ప్లేస్కి అయితే వెళ్ళాము అండ్ అలాగే the best సీజన్లో అయితే వెళ్ళామని అనిపించింది. అండ్ ఇప్పుడు ఇక్కడ మేము కొంతసేపు టైం స్పెండ్ చేసి రెడీ అయిపోయి ఇక్కడ నుంచి మేమైతే డైరెక్ట్గా అరకు ప్లానే మెయిన్ కాబట్టి సో అరకుకి అయితే వెళ్ళిపోతాము. ఇంకా అరకులో ఏం చూస్తాం ఏంటి అనేది మొత్తం వ్లాగ్లో అయితే వచ్చేసింది, చూసేయండి మిస్ అవ్వకుండా. సో గైస్, మేము వచ్చేసి ఇప్పుడైతే చెక్అవుట్ చేస్తాము అండ్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాం. ఇంకా డైరెక్ట్ అరకు వెళ్తాం అనమాట. అండ్ అలాగే అరకులో ఏమేమి చూస్తాం ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూసేయండి. మేబీ ఈ వ్లాగ్ ఒకవేళ లెందీ అయితే సో జస్ట్ అరకు దాకా వెళ్ళడం వరకే నేను అయితే పోస్ట్ చేస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. అండ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. పాడేరు నుంచి అరకు వెళ్ళే రూట్లో ఇక్కడ మేము మెయిన్ ఏదైతే మే హైవే ఉంటుందో అక్కడైతే టిఫిన్స్ చేయడానికి అని చెప్పేసి ఆగాము. సో కొంచెం టిఫిన్ హెవీగా చేస్తే లంచ్కి మనకి ఇంకా ఒకవేళ లేట్ అయినా కూడా ఇబ్బంది ఉండదు అని చెప్పేసి అనమాట. అండ్ ఇక్కడికి వచ్చేసి మేము దోశ అనే చెప్పుకున్నాము, ఎందుకంటే దోశలు చాలా బాగుంటాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా ఏంటంటే ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది కూడా మనకి ఫాస్ట్గా. అండ్ టిఫిన్స్ అవి చేసేసి ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరిపోయాము. చాలా వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయి, అంతా కూడా బెస్ట్ వ్యూ పాయింట్స్ అనమాట. అన్ని మొత్తం అన్ని బెస్ట్ వ్యూ పాయింట్సే. సో మీకు అందులో కొన్ని వ్యూ పాయింట్స్ నేను చూపిస్తూ ఉంటాను, చూసేయండి.
ఆల్మోస్ట్ చాలా వరకు మేము మిస్ అయిపోయాము మంచి వ్యూస్ అన్నీ కూడా, ఎందుకంటే మేము పడుకుండిపోయాము అనమాట. నిద్ర వచ్చేసింది ఫుల్గా, అందుకని స్లీప్ వేసాము. సో లేచి చూసుకునేసరికి అరకు రీచ్ అయిపోయాము అనేటప్పటికి ఓ my God అంతసేపు పడుకున్నామా అని అనిపించింది. బట్ మొత్తానికి అయితే అరకు అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడ నుంచి డైరెక్ట్గా మేమైతే రిసార్ట్కి వెళ్ళిపోతాము. సో అంటే మేము ఏం బుక్ చేసుకోలేదు ఇక్కడ, ఎందుకంటే ప్లాన్ అనేది ఎటు వెళ్తుంది ఎటు వెళ్తామో అనేది మాకు ఐడియా లేదు, అందుకని బుక్ చేసుకోలేదు మేము. సో ఎక్కడికి వెళ్తామో ఏంటనేది చూపిస్తాను, చూసేయండి నాతో పాటు.
సో గైస్ మేము వచ్చేసి అరకు వచ్చి చాలాసేపు అయింది, అంటే ఆల్మోస్ట్ లెవెన్ కల్లా మేము ఇక్కడ రీచ్ అయిపోయాం అనమాట. సో కాకపోతే ఏంటి అంటే దారిలో మేము ఫుల్ స్లీప్ వేస్తాం అనమాట. హోటల్ రూమ్ కు వచ్చి అక్కడ పడుకున్న వరకు కూడా మాకు అసలు మళ్ళీ ఇక్కడ నడిచే వరకు కూడా మాకు అసలు మెలకు రాలేదు, అంటే అంత మత్తులో ఉన్నాం అనమాట. నిద్ర లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. సో అయితే ఏంటి అంటే కనుక ఏ హోటల్ తీసుకోవడం ఏంటి అనేది నేను కిందకి వెళ్ళినప్పుడు ఒకసారి మీకు నేను చూపిస్తాను. అండ్ అలాగే ఈ హోటల్ రూమ్ వచ్చేసి చాలా పెద్దది. యాక్చువల్లీ మేము అందరం ఒకటే రూమ్ లాగా తీసుకున్నాం అనమాట. సో అందరికీ కలిపి ఫోర్ థౌసండ్ పడింది రూమ్. చాలా ఓకే అనిపించింది, ఎందుకంటే ఇలా పీక్ సీజన్ లో ఇంత తక్కువగా మనకి రూమ్ రావడం అనేది ఆ చాలా లక్ అనుకోవాలి అంతే అనమాట. అండ్ ఏంటి అంటే కనుక నిన్న మేము తీసుకున్నది almost two thousand five hundred two thousand five hundred పడింది. సో ఫైవ్ థౌసండ్ పడింది టూ రూమ్స్ కి. ఇక్కడ మాకు కొంచెం బెటర్ అనిపించింది అనమాట ఇది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే కనుక సాంబికి హెల్త్ బాగాలేదు కాబట్టి ఇప్పుడు మేము వేసుకున్న ట్రిప్ లో ఉన్న ప్లాన్స్ అన్ని కూడా ఆ, ఇంకా ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట. సో సాంబికి ఏదో తగ్గితే కాఫీ మ్యూజియం ప్లాన్ చేస్తాము, అది కూడా అన్ని వెళ్దాము, మరి ఎక్కడికి లేకుండా ఏంటి. సో టాబ్లెట్ వేసుకున్నాం కదా ఓకే తగ్గుతుంది అని చెప్పేసి అని అనుకున్నాం అనమాట. అండ్ ఇప్పుడు మేము ఏంటి అంటే కనుక లక్కీ అండ్ అలాగే పిల్లలిద్దరికి కూడా ఫుడ్ అయితే పెట్టేస్తాము. సో ఇక్కడ ఫుడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మేము కూడా ఫుడ్ తినేసి మేమైతే అప్పుడు స్టార్ట్ అవుతాం అనమాట. అండ్ సో ఏ టైంకి వచ్చాము ఏంటి అని మధ్యలో ఏ వీడియోస్ తీయలేదు. సో దానిలో సిస్పావ రెండు వీడియోలు తీస్తారనమాట, అవి నేను పోస్ట్ చేశాను. అండ్ ఇప్పటి నుంచి అయితే నేను పోస్ట్ చేస్తాను. సో నిద్ర కొంచెం సరిపోయింది కాబట్టి అట్లీస్ట్ ఏంటంటే మేము కొంచెం బెటర్ అనమాట, బాగానే ఉన్నాం ఇప్పుడు. అండ్ సాంబికి ఆ, తగ్గితే వెళ్తాం అది కూడా కాఫీ మ్యూజియం కి, లేదంటే లేదనమాట.
అదిగోండి సాంబి వచ్చేసి, సో దానికి ఫుల్ ఫీవర్ అనమాట. టాబ్లెట్ వేసుకుంది కాబట్టి కొంచెం అయితే సెట్ అవ్వచ్చు. అండ్ ఇదిగోండి పిల్లలు అయితే ఇంకా వీళ్ళు ఆటలు వీళ్ళ ఆటలు వీళ్ళు కూడా పడుకుని ఇప్పుడే లేచారు. చూడండి వాడు కాలు ఎలా వేస్తున్నాడు. ఏరా లక్కీ వద్దు, ఆ హుడి ఉంచలే మార్చక్కర్లేదు. చలి చలేస్తుంది, చలి చలి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అండి మాకు వచ్చేసి ఇచ్చిన రూమ్ ఇదే. అండ్ చాలా పెద్దది, యాక్చువల్లీ చెప్పాలంటే చాలా పెద్దది. మేము అందరం పడుకుండిపోయి ఇలా చేస్తాం కానీ రూమ్ అయితే చాలా పెద్దది. సరే ప్లాన్ చేసుకుంటే తక్కువ బడ్జెట్లో ప్లాన్ చేసుకోవచ్చు. ఇదిగోండి మేము వచ్చేసి తీసుకున్న హోటల్ పేరు ఇదిగో Raja's Holiday Inn. Nice stay with this hotel దా. ఇప్పుడు మేము వచ్చేసి ఎక్కడికి వెళ్తాం ఏంటి అని చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి కటికి వాటర్ ఫాల్స్ అనమాట. మేమైతే వెళ్ళలేదు, కాకపోతే దూరం నుంచే ఇట్లా చూసుకుని అట్లా వెళ్ళిపోయాము. ఎందుకంటే అదంతా ఎక్కాలి అంటే చాలా టైం పడుతుంది అండ్ చాలా లేట్ కూడా అయిపోతుంది. అందుకని చెప్పేసి మేమైతే ఇది ప్లాన్ చేసుకోలేదు, పిల్లలతో చాలా కష్టం అవుతుంది అని. బట్ వాటర్ ఫాల్స్ అయితే చాలా క్లియర్గా అయితే మనకు కనిపిస్తున్నాయి అనమాట. అండ్ ఈ వాటర్ ఫాల్స్ కాకుండా ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాలి అనుకోలేదు. చాపరాయి వాటర్ ఫాల్స్ చాలా ఉన్నాయి, కాకపోతే ఎక్కడికి అయితే వెళ్ళాలనుకోలేదు. జస్ట్ సాంబికి హెల్త్ బాగాలేదు కాబట్టి మేము అలా కాఫీ మ్యూజియం దాకా వెళ్ళి జస్ట్ అక్కడ టైం స్పెండ్ చేసి మంచి కాఫీ తాగి వచ్చేద్దాము అన్న ప్లాన్ మాత్రమే ఉంది మాకు.
ఆల్మోస్ట్ చాక్లెట్ ఫ్యాక్టరీ దగ్గర అంతా కూడా చాలా రష్ అయిపోయింది అసలు. మొత్తానికి ఫైనల్గా అన్ని దాటుకుంటూ దాటుకుంటూ మొత్తానికి అయితే కాఫీ మ్యూజియంకి అయితే రీచ్ అయిపోతున్నాము. దగ్గరలోనే ఉన్నాము ఆల్మోస్ట్ ఇదంతా. అలాగే ఇది ఒకటే కాదు, మేము ఏంటి అంటే కొంచెం చల్లగా ఉంది కదా, సో అందుకని చెప్పేసి లైక్ స్వెటర్ అండ్ అలాగే హెయిర్కి పెట్టుకునే బ్యాండ్స్ ఏమైనా తీసుకుందాము అని చెప్పేసి అయితే ఇక్కడ ఆగాము. అండ్ చూడండి, ఇది నాకు చాలా బాగా నచ్చింది అండ్ నేను తీసుకున్నాను. తర్వాత పిల్లలు కూడా చాలా గోల పెడుతున్నారని చెప్పేసి వాళ్ళకు కూడా తీసుకుందామని అనుకున్నాము. అండ్ ఫస్ట్ అయితే నేను తీసుకుని మొత్తానికి అయితే వెళ్ళిపోయాము, ఎందుకంటే కాఫీ మ్యూజియం లేట్ అయిపోతుంది అని చెప్పేసి మేమైతే ఇంక ఇక్కడ ఏవో కొన్ని తీసేసుకుని సాంబి స్వెటర్స్ తీసుకుంది, అలాగే నేను కూడా తీసుకున్నాను. అండ్ ఇక్కడ నుంచి అయితే ఫస్ట్ రీచ్ అయిపోయాం కాఫీ మ్యూజియం దగ్గరికి. అనుకోండి ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాం మేమైతే. ఇక్కడ ఫస్ట్ పార్కింగ్ చేసేసుకుని ఇక్కడ నుంచి అయితే మేము వెళ్ళిపోతాం అనమాట లోపలికి. అండ్ హరిత హిల్ రిసార్ట్ మాకు ఒక మంచి మెమరీస్ ఇచ్చింది, ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆశ మేము సాంవి వాళ్ళు ఫైర్ క్యాంపింగ్ వేసుకున్నాము, ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. అవన్నీ గుర్తొచ్చాయి మళ్ళీ. అండ్ ఇప్పుడైతే కాఫీ మ్యూజియం మళ్ళీ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము.
సాంవికి కావాల్సిన చాక్లెట్స్ అవి కొనుక్కుంది. అండ్ మేము ఇక్కడైతే మంచి కాఫీ ఎంజాయ్ చేసాము. అండ్ లక్కీ గారు కూడా కాఫీ చాక్లెట్ అయితే ఒకటి పెట్టాము. వాడు అసలు చూడండి ఎలా తింటున్నాడో. ఇంకా మేము కూడా ఏంటి అంటే పిల్లలందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా, మేము ఇంకేం డిస్టర్బ్ చేయలేదు. సో మేము ఇంకో నేను తీసుకున్న స్వెటర్ అదే అనమాట, చాలా బాగుంది. అంటే ఇక్కడ చలికి అది బాగా నాకు హెల్ప్ అయిందనమాట. అండ్ ఇక్కడ నుంచి అయితే మేము కాఫీ మ్యూజియంలో బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా చూడడానికి కూడా పెద్దగా ఏం లేదు, ఆల్మోస్ట్ చాలాసార్లు మేము వచ్చాము ఇక్కడికి. అండ్ ఇక్కడ నుంచి అయితే మేము రీచ్ అయిపోతాము. మళ్ళీ ఎక్కడైతే హోటల్ తీసుకున్నామో అక్కడికి వెళ్ళిపోతాము. ఆల్రెడీ ఇక్కడ క్యాంప్ ఫైర్స్ వేస్తున్నారు, బట్ మేమైతే కూర్చోవాలి అని అనుకోలేదు. ఇంకా డైరెక్ట్గా పైకి అయితే వెళ్ళిపోదాము, మా రూమ్లోనే ఎంజాయ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం. Because Saanvi కొంచెం హెల్త్ సెట్ అయితే అంతా బాగుండేది, బట్ దానికి బాగాలేదు కాబట్టి ఇంకెక్కడ ఆగలేదు, మేము డైరెక్ట్గా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. అండ్ అలాగే మేము రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ చేసిన పని ఏంటి అంటే పిల్లలకి ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేశాము. ఆల్మోస్ట్ పెరుగన్నం అండ్ అలాగే పప్పు అన్నము. సో పప్పు అన్నం పిల్లలు తింటారు అండ్ పెరుగన్నం లక్కీకి పెడదాము అని చెప్పేసి, ఎందుకంటే ఆల్రెడీ తిన్నాం, టేస్ట్ అది బాగుంది అందుకనే చెప్పేసి మేము ఇట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట. పిల్లలకి మంచిగా ఫుడ్ అయిపోతే తర్వాత మేము ఏం తినాలి ఏంటి అనేది ఆలోచించుకుని అప్పుడు మేమైతే డిసైడ్ అయి తింటాం అనమాట. అది మా ప్లాన్ ఇప్పుడు ప్రస్తుతానికి.
గైస్ చూసారు కదా, పిల్లలకైతే ఫుడ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ వాళ్ళైతే ఇంకా కొంచెం సేపట్లో అయితే వాళ్ళు పడుకుని పోతారు. అండ్ మాకు కూడా ఏంటి అంటే కనుక ఏదో ఒక ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకుని మేము కూడా తినేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే పడుకుని పోతాం అనమాట. సో అది ఈరోజు బ్లాగ్. అండ్ రేపు వచ్చేసి మేము మార్నింగ్ అసలు ట్రెక్కింగ్కి వెళ్ళాలి. కాకపోతే సాంవికి హెల్త్ బాగాలేదు అన్న కారణంతో మేమైతే అది డ్రాప్ చేసుకుంటున్నాము. అండ్ ఇంకా అక్కడ అది కాకుండా నెక్స్ట్ ప్లాన్ ఏంటి అనేది రేపటి వీడియో అయితే డిస్కస్ చేస్తాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. See you all in the next video. Bye bye.